ఇడ్లీ కొనడానికి వెళ్తే చట్నీ కూడా కట్టాలనేసి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం ఉండదు, ఆటోమేటిక్ కడతాడు చట్నీ అయినా సాంబార్ అయినా. ఒక mail పెడుతున్నావు, ఒక రెజ్యూమ్ అడిగాను అంటే ఉత్తి ఒక రెజ్యూమ్ పెడితే జాబులు రావు. ఒక mail చూడండి, హెల్ప్ చేస్తాను అని నేను చెప్పినా ఆ హెల్ప్ ప్రాపర్గా మీరు యూజ్ చేయకపోతే నాకు మాత్రం పిచ్చి కోపం వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. H R Arun Kumar Sinha from Visakhapatnam. Long video తెచ్చాను, చాలా కోపంగా ఉన్నాను. లాంగ్ వీడియో తేయడానికి రీజన్ అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. సంక్రాంతి కంటే ముందు నేను మీకు హెల్ప్ చేస్తాను IT sector and software కంపెనీలోనే మీకు రిఫరెన్స్ ఇవ్వడానికి అన్నాను. ఇప్పుడు కూడా చాలామందికి నేను రిఫర్ చేస్తున్నాను. చాలామంది నాకు ఇచ్చే కంప్లైంట్, నాకు కాల్ రాలేదు సార్, నాకు కాల్ రాలేదు సార్, కాల్ రాలేదు సార్ అనేసి అన్నారు. ఒక్కసారి నాకు వచ్చిన ఒక మెయిల్లో ఈ ఒక mail చూడండి. ఇడ్లీ కొనడానికి వెళ్తే చట్నీ కూడా కట్టాలనేసి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం ఉండదు, ఆటోమేటిక్ కడతాడు చట్నీ అయినా సాంబార్ అయినా. ఒక mail పెడుతున్నావు, ఒక రెజ్యూమ్ అడిగాను అంటే ఉత్తి ఒక రెజ్యూమ్ పెడితే జాబులు రావు. అది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. కోపంగా చెప్తే మీకు బాధ అనిపిస్తే I don't care. మీకు నేను నా దగ్గర వచ్చిన మెయిల్స్ ప్రొఫైల్స్ అన్ని నేను కంపెనీ డాష్ board కి పంపిస్తే వాళ్ళు ఒకటే అన్నారు మాట, mail కూడా రాయడం చేత కాదు, వీళ్ళకి నేను ఇంటర్వ్యూ చేసి నా టైం వేస్ట్ చేయాలా, వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలా అనేసి. ఒక mail పెడితే, మెయిల్లోని రెజ్యూమ్ పెడితే సబ్జెక్ట్ ఉంటుందా, డిస్క్రిప్షన్ ఉంటుందా, ఏమి టైప్ చేయరా? I'm so and so from so and so location, నా క్వాలిఫికేషన్ ఇది అది. మెయిల్లోని రెజ్యూమ్ పెట్టమంటే ఉత్తి రెజ్యూమే. వాడిని బాయ్ వాళ్ళ బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండ్ వాళ్ళు అన్నీ యాక్సెప్ట్ చేసుకోవడానికి డాష్ board యాక్సెప్ట్ చేయదు. Without proper subject, without proper description A mail accepted కాదు, డస్ట్బిన్లో వెళ్ళిపోతుంది. ఫైవ్ హండ్రెడ్ అలా దొరికాయి, ఒకటే చూపించాను, ఫైవ్ హండ్రెడ్ ప్రొఫైల్స్ అలా దొరికాయి. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ప్రొఫైల్స్కి మీ జాతకం తగ్గట్టు నేను టైపింగ్ చేసుకుంటూ సబ్జెక్ట్ ఇది టైపింగ్ చేసుకుంటూ ఫార్వర్డ్ చేయాలి కంపెనీకి చెప్పండి. మెయిల్లోని మినిమమ్ ప్రొఫెషనల్ మెయిల్లో జాబ్లోని ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మీకు mail పెట్టడం రాదు, అది మీ తప్పు కాదు. మీరు ఎక్కడైతే ఎడ్యుకేషన్ తీసుకున్నారో వాళ్ళకి వెళ్ళి అడగాలి, సార్ ఒక కంపెనీకి నేను mail ఎలా పెట్టాలని అడగాలి. ఒక కంపెనీ వాళ్ళు నాకు అడుగుతున్నారు సార్ రెజ్యూమ్ పెట్టమని, అది ఎలా పెట్టాలని అడగాలి, మినిమం అడగాలి. అడగకుండా వాళ్ళు చెప్పకుండా మీకు మీరే సొంత డిసిషన్ తీసుకుంటే కొన్నిసారి కాల్స్ రావు. సార్ ఎందుకు సార్ ఇంటర్వ్యూ కాల్స్ రావట్లేదు, ఎందుకు వస్తాయి ఇంటర్వ్యూ కాల్స్? దీనికంటే దారుణమైన సిచ్యువేషన్ నౌకరీ డాట్ కామ్లో ఉంది తెలుసా. అప్డేట్ ప్రాపర్గా ఎవరు అక్కడ ఇక్కడ ఫిల్ చేసేస్తారు, రెజ్యూమ్ రావట్లేదు, కాల్ రావట్లేదని. నా ప్రకారం ఫిల్ చేయండి, కాల్ ఎందుకు రాదు చూద్దాం. ఏంటి ఉత్తినే వీడియో చేస్తున్నావా, కెరీర్ కోసం ఉత్తినే మాట్లాడుతున్నావా? ఏ హెచ్ఆర్ వచ్చేసి వీడియో ముందు కెరీర్ కోసం మీకోసం దీనికోసం మాట్లాడుతున్నారు చెప్పండి? నేనేదో మాట్లాడుతున్నాను గొప్ప అని కాదు, ఒక చేతో తప్పట్లు ఎవరు కొట్టలేరండి. చదువు లేనివాడు ఇడ్లీ అమ్మేవాడు కూడా తెలుసు చట్నీ కలిపి కట్టాలి, లేకపోతే ఉత్తి ఇడ్లీ ఎలా తింటాడు అనేసి. ఆడుకున్న ఐడియా మీకు లేదు. రెజ్యూమ్ పెట్టమంటే ఉత్తి రెజ్యూమే, సబ్జెక్ట్ ఉండదు, డిస్క్రిప్షన్ ఉండదు, మీ డీటెయిల్స్ ఉండదు, thank you so much your faithfully కిందన రిక్వెస్టింగ్ ఉండదు, ఏమీ ఉండదు. ఆ రెజ్యూమ్ పెట్టా కదా, రెజ్యూమ్ పట్టుకుని వాళ్ళు మీ చుట్టామా?
ఒకటే రిప్లై ఇస్తారు, ఏ రెజ్యూమ్ కూడా పెట్టడం చేత కాదు, వాళ్ళకి ఏంటి నేను ఇచ్చేది ఇంటర్వ్యూలు, వాళ్ళకి ఏంటి నేను కాల్ చేసేది. క్యాండిడేట్కి కంపెనీ తక్కువే, కానీ కంపెనీ వాడికి క్యాండిడేట్స్ కరువు లేరు. కుప్పల మంది, నువ్వు రాకపోతే మార్కెట్లో బోల్డ్ మంది. చెప్పండి ఇప్పుడు మీ విలువ ఎక్కడ ఉంది? ఇంత నాలెడ్జ్ ఉన్నా, అన్ని సబ్జెక్ట్ వచ్చి, ఇంగ్లీష్ కమ్యూనికేషన్ బాగా వచ్చి, ఆ ప్రాపర్గా mail పెట్టడం, mail చేయడం వచ్చిన వాళ్ళు కూడాను వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. ఇంకా ఆ job ఇక్కడ కన్ఫర్మ్ అవ్వట్లేదు, వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. ఇంత హై కాంపిటీషన్లోని ఎటువంటిది ఏమీ లేకుండా, ఆ ఎటువంటిది ఏ మ్యాటర్ లేకుండా మీకు ఉద్యోగం వచ్చేయాలంటే ఎవరు చేస్తారు ఉద్యోగం? ఎవరి పాకెట్లో ఉంది ఉద్యోగం ఇవ్వడానికి? ఏం లేకుండా మీకు పిలిచి మీకు ఇంటర్వ్యూ చేసి మీతో మాట్లాడి తర్వాత ఓహో your unfit అని చెప్పడంకా అంత అంత ఖాళీగా ఉన్నారు రిక్రూటర్స్. నాకు భలే కోపం వస్తుంది స్వామి. నేను హెల్ప్ చేస్తాను అని నేను చెప్పినా ఆ హెల్ప్ ప్రాపర్గా మీరు యూజ్ చేయకపోతే నాకు మాత్రం పిచ్చి కోపం వస్తుంది. నాకు బోల్డ్ అని తలనొప్పి ఇంట్లో, కుప్పలు తలనొప్పి. సంక్రాంతి నాకు జీవితం సంక్రాంతించింది చెప్పాలంటే, ఇంత దారుణమైన కండిషన్ అయినా పోనీ మీకు మీరు ఉన్నారు కదా, నా పర్సనల్ నా పర్సనల్ ప్రాబ్లం అయినా మీరు ఉన్నారు కదా, మీకోసమైనా ఫైనల్ వరకు నేను చేస్తా, హెల్ప్ చేస్తా, ఆ కంపెనీకి రిఫరెన్స్ చేస్తా. కొందరు job కూడా వచ్చాయి తెలుసా, కొందరు job కూడా వచ్చాయి. కానీ బై మిస్టేక్లో జాబ్లోని టూ పర్సెంట్ క్యాండిడేట్స్కి బయట తీస్తారు ఒక నెల లోపల. ఎంత కొంత మేనేజ్ చేసుకుని బయ లోపలికి వెళ్ళినా you need to perform. ఆ పర్ఫార్మెన్స్ జీరో. trending టైంలో కూడా, ప్రొవిజన్ పీరియడ్ trending టైంలో కూడా జీరో పర్ఫార్మెన్స్ అయితే there is no value. చూడండి, ఒకటి చెప్తున్నాను, మేబీ సీరియస్గా మీరు తీసుకోండి, బాధపడండి నా వీడియోస్ చూసి, ఏం I don't care. కానీ ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడున్న సిచ్యువేషన్లోని చాలా హై కాంపిటీషన్. ఇది ఫెబ్ మంత్, ఈరోజు పన్నెండు ఈరోజు పన్నెండు తారీఖు, మార్చ్ కల్లా ఎగ్జామ్స్ గట్లా అన్నీ అయిపోతాయి, సెమిస్టర్ ఇవన్నీ ఎగ్జామ్స్ అన్నీ అయిపోతాయి. Two thousand twenty four twenty four batch మస్తుగా పర్ఫ్యూమ్ కొట్టుకొని బయటకు వస్తారు ఫ్రెష్. ప్రతి ఒక్క company two thousand twenty four కావాలి, ఇప్పుడెప్పుడు చదువుకొని బయటకు వచ్చారు, నాకు వాళ్ళు కావాలి కావాలి కావాలనేసి హోరాహోరీగా ఉంటారు నారాయణ రిక్రూటర్స్ చాలామంది. ఆ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ తీసుకుంది, ఇప్పటికే చదువుకొని వచ్చారు కదా, వాళ్ళకి బాగా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది అనేసి వాళ్ళకి హైర్ చేసుకుంటారు. మరి మీ పరిస్థితి ఏంటి బాబు? మీ పరిస్థితి ఏంటి? నైన్టీన్ వాడు అంటున్నాడు నేను ఫ్రెషర్, టూ థౌజండ్ ఎయిటీన్ వాడు అంటున్నాడు నేను ఫ్రెషర్, ట్వంటీ టూ వన్ వాడు అంటున్నాడు నేను కోయెడ్, ట్వంటీ టూ వాడు అంటున్నాడు fresher, two thousand twenty four బయటకు వచ్చింది. ఇంకెంత నాన్న మాస్ మాసిపోతారు ఇంకా మీ లైఫ్లు.
ఈ రెజ్యూమే చూపించడం కారణం అలాంటిది ఫైవ్ హండ్రెడ్ నేను చూపించగలను. మీ ప్లేస్లో నేను సబ్జెక్ట్ రాయలేను, మీ ప్లేస్లో నేను డిస్ డిస్క్రిప్షన్ రాయలేను. చాలా నేర్చుకోవాలి. మా టైంలో అయితే ఏ బెనిఫిట్ లేదు. మీ అయితే fourteen years back pass out అయ్యాం. మీ మొబైల్లో చాట్ జీపీటీ ఉంది, మీరు ఇంటర్నెట్కి ఎలా వెళ్ళి కూర్చోవాల్సిన అవసరం లేదు. మొబైల్ తోటి మీరు నాకు పెట్టొచ్చు ప్రొఫైల్. యూట్యూబ్లోని how to send a professional mail or how to send a resume to company, how to forward my resume అనేసి యూట్యూబ్లో వీడియో చేసుకొని హ్యాపీగా డీటెయిల్స్ తెలుసుకొని మీరు పంపించలేరా? డ్రాక్ చేస్తున్నాను అనేసి కాదు, మీ ఎడ్యుకేషన్ జీరో అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. టూ లేట్ అయిపోద్ది. ఎవరో అనేసరే ఇంకా ఏంటి లేదు, ఎక్కడో షోరూంలో బట్టలు కుట్టులోని ఎక్కడో షాప్లో పనిచేస్తావా అనేసి అడిగేస్తారు ముఖం మీద. మీరు చెప్పడానికి నేను btech, నేను ఎంటెక్ ట్యాగులు పనికిరావు, పనికిరావు. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ రెడీగా ఉంది టూ మంత్స్లో, two months two just two months two thousand twenty four batch రెడీగా ఉంది. నా కంపెనీ వాడు అంటారు, బాబు పది మంది తీసుకుంటారా, టాపర్స్ని తీసుకుంటారా, నేను ఏరేస్తాను అందరినీ. మీ పరిస్థితి ఒకసారి ఆలోచించుకోండి. నేను కోపంగా వీడియో చేస్తున్నా, there is some reason, ఉత్తని కామెంట్ కాదు. ఈ అమ్మాయి, ఈ నేను చెప్పకూడదు, నేను కొంచెం దూరం చూపిస్తున్నాను. ఈ అమ్మాయి topper, eighty nine percent in BTech, resume పెట్టడం రాదు. దేనికయ్యా మీ ఎయిటీ నైన్ పర్సెంట్ పొట్లం కట్టుకోవడంకా? దేనికి మీ టాపర్ పర్సెంటేజ్ దేనికి? మీ కాలేజ్ వాళ్ళు నేర్పించరు, మీ యూనివర్సిటీ మీ అకాడమీ వాళ్ళు నేర్పించరు రెజ్యూమ్ ఎలా తయారు చేయాలి. మీరు అడగరు. పోలే, మీ చేతిలో మొబైల్ ఉంది, స్మార్ట్ ఫోన్ ఉంది, మీకు మీరు ట్రై చేసుకోవచ్చు కదా. మీకు మీరు చాట్ జీపీటీ ఓపెన్ చేసుకొని సజెస్ట్ మీ ఏ ప్రొఫెషనల్ mail అని కొడితే బోల్డ్ అని వస్తాయి ప్రొఫెషనల్ mail, చేసుకోవచ్చు కదా. చేయరు, చేయనివ్వరు. ఎవరికి లాస్ చెప్పండి, ఎవరికి లాస్? చాలా ఉంటాయమ్మా జాబులు కావాలంటే, చాలా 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 ఉంటాయి. నాకు ఇంట్లో అలా పడుంటాయి రెజ్యూమ్స్. ఎక్కడో వెళ్తా ప్రింట్అవుట్ తీసుకుని వస్తా, పాకెట్లో పెట్టుకొని వచ్చేస్తాను, అలా పడు ఉంటాయి. ఇవి డైరెక్ట్ డ్రైవ్స్, ఇవి మా కష్టం మాకు ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఇప్పటి నుండైనా ఎవరికైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఒకటే రిక్వెస్ట్, ఇప్పటి నుండి ఎవరికైనా ప్రొఫెషనల్ మెయిల్లోని మీ రెజ్యూమ్ పంపిస్తున్నారంటే proper subject and proper description, me details కింద thank you so much, best regarding మీ పేరు, మీ ఫోన్ నంబర్, మీ లొకేషన్ పెడితే అందంగా ఉంటుంది. And we like to help you. మేము ముందుకు వస్తాం, పోన్లే రైట్ పద్ధతిగా ఉంది, we like to help you. ఏమీ లేకుండా అంటే మీ ఎవరు ఏం చేయలేరండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు ఏం చేయలేరు. నేను ఫుడ్ ఇవ్వగలను, తినడం మీ బాధ్యత, దానికి అరిగించడం మీ బాధ్యత. ఫుడ్ ఇచ్చినంత వరకే నేను, దాని తర్వాత ఏంటో ఉంది. ఇంతమంది వెళ్ళారు ఇంటర్వ్యూకి, ఇద్దరు బయటకు వస్తారు, సార్ ఏంటి సార్ బయటకు వస్తారంటే నువ్వు పన్నెండు వేలు పదిహేను వేల జాబ్లు సెట్ అవ్వలేకపోతున్నారు. మీరు IT సెక్టర్లోని ఏదో పుడింగ్ ఏదో చేసేస్తారంటే ఎవరు నమ్ముతారు చెప్పండి? అవ్వదు, కుదరదు. కాస్త మీరు కూడా ఆలోచించాలి. skills పెంచండి, కమ్యూనికేషన్ skills పెంచండి. అస్తమాన ఆన్లైన్లోని ఏదో ఒకటి కొత్తగా నేర్చు నేర్చుకుంటూ ఉంటండి. YouTube, Instagram enjoyment purpose okay, but limited enjoyment చేయండి. Okay, wish all the best. Thank you so much. Love you all. Subscribe చేయలేమో సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. ఎవరికైతే మీకు రావట్లేదో రెజ్యూమ్ ఎలా తయారు చేయాలో, లేకపోతే ఎలా సెండ్ చేయాలో, ఎలా ఫార్వర్డ్ చేయాలో కంపెనీకి రావట్లేదో, కాస్త మీరు యూట్యూబ్లోని బోల్డ్ అని వీడియోస్ ఉన్నాయి, నీ పెట్టాల్సిన అవసరం లేదు, కప్పుల వీడియోస్ ఉన్నాయి how to forward the resume, అది చూసుకొని నేర్చుకోండి. Okay, wish all the best. Thank you so much. Love you all. Arun Kumar Sinha from Vizag. అందరూ జాగ్రత్త. Take care. Bye.